శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం శ్రీరంగ క్షేత్ర మహిమ. విజయాన్ని చేపట్టిన పురంజయుడు సత్యవాదియు సదాచార సంపన్నుడును దాతయు భోక్తయు ప్రియవాదియు అయ్యాడు. యజ్ఞయాగాలు అనేకం చేశాడు. విష్ణు భక్తి వల్ల సత్వగుణం పొందాడు. అరిషడ్వర్గాల్ని జయించెను. కార్తీక వ్రతం చేయటం వల్ల పాపాలన్నీ పోగొట్టుకున్నాడు. విష్ణువును ఆరాధించే విషయంలో ఏ నెలలో ఏ విధంగా చేయాలనే భావం కలిగింది. ఏ క్షేత్రము సుఖప్రదమైందో ఆలోచించసాగాడు. ఆ సమయంలో ఆకాశవాణి, ఓ పురంజయ, కార్తీక మాసములో కమలావతిని అర్చించటానికి రంగ రంగనాథుడున్న కలియుగ వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రం వెళ్ళు. అక్కడ సంసార పాసాన్ని తెగగొట్టి శ్రీరంగనాథుని పూజించు అని అదృశ్యమయ్యను. ఆ మాటలు విన్న పురంజయుడు చతురంగ బలాలతో రంగనాథుని దర్శనార్థమై బయలుదేరాడు. దారిలో ఉన్న పుణ్యతీర్థాలు దేవాలయాలు దర్శించుకొని సేవిస్తూ శ్రీరంగం చేరుకొని కార్తీక మాసంలో స్వామికి పూజ చేస్తూ నెలాఖరులో వ్రతాన్ని పూర్తి చేసి అక్కడ నుండి తన నగరానికి చేరుకున్నాడు. ప్రజలు ఎంతో సంతోషంతో భక్తితో స్వాగతం పలికారు. రాజపురం ప్రవేశించి నీతి తప్పకుండా రాజ్యపాలన చేయసాగాడు. ఈ విధంగా కొన్ని సంవత్సరాలు రాజ్యం పాలించి తన కుమారుడుకు రాజ్యాన్ని అప్పగించి వానప్రస్థం తీసుకుని అంతఃపుర జనంతో ఆశ్రమవాసం చేస్తూ కార్తీక వ్రత నిష్ఠతో అతను విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. ఓ మునిశ్రేష్ఠ, కార్తీక వ్రతం పుణ్యప్రదమైనది, అన్ని కోరికల్ని తీరుస్తుంది. కార్తీక ధర్మాలు శ్రమకరాలు కావు. కేశవుడికి అవి చాలా ఇష్టం. అటువంటి కార్తీక ధర్మాల్ని మానవుడు బుద్ధిపూర్వకంగా ఆచరించితే ఉత్తమగతిని పొందుతారు. సకల సుఖాల్ని ఇచ్చేది, పాపనాశనమైనది అయిన జయప్రదమైన కార్తీక వ్రతం చేయని వాళ్ళు కీడు పొందుతారు. ఈ అధ్యయనాన్ని విన్నవారికి పాపాలు తొలగిపోయి ఉత్తమగతిని పొందుతారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓంనమశ్శివాయ.